Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel always audio stories world. ఈ ఛానల్లో మీరు వింటున్న కథ balavanthapu bandham. ఆ స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ subscribe చేసుకోకుండా ఉండుంటే ప్లీజ్ subscribe చేసుకుని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. balavanthapu bandham part 33. ఈ పార్ట్ వినే ముందుగా ఎవరైనా ప్రీవియస్ పార్ట్స్ వినకుండా ఉండి ఉంటే ఆ పార్ట్స్ వినండి, అప్పుడే మీకు స్టోరీపై క్లారిటీ ఉంటుంది. ఇంకా స్టోరీలోకి వెళదాం. హోటల్ రూమ్లో ఉన్న వీక్షిత్ని అపార్థం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వందన. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వీక్షిత్ మాటలు విన్న రేష్మకి గుండెల్లో రాయిపడినట్లయింది. ఆఫీస్ అందరి ముందు ఎక్స్ప్లెనేషన్స్ అంటే అందరికీ ఈ విషయం తెలిసిపోతుంది. అప్పుడు అందరూ నన్ను ఒక ప్రాస్టిట్యూషన్లా చూస్తారు. ఓ my God, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని ఆలోచించుకుంటూ తన డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళింది రేష్మ. బయటికి వెళ్ళిన వీక్షిత్ కళ్ళు వందన కోసం వెతుకుతున్నాయి. అతనికి కొంచెం దూరంలో భారంగా అడుగులు వేస్తూ వెళుతున్న వందన అతనికి కనిపించింది. అది చూసి పరుగున ఆమె దగ్గరికి వెళ్ళి, వందన ప్లీజ్ నేను చెప్పేది విను, నిజంగా తనకి నాకు ఏ సంబంధం లేదు అని అన్నాడు వీక్షిత్. ఏ సంబంధం లేకుండానే ఆమె డ్రెస్ లేకుండా నువ్వున్న రూమ్లో ఉందా అడిగింది వందన. తను నా పిఏ, ఒక బిజినెస్ మీటింగ్ కోసం ఇక్కడికి వచ్చాం అని అసహనంగా అన్నాడు వీక్షిత్. చూశాను కదా మీ మీటింగ్ ఎంత బాగా జరుగుతుందో అని అతన్ని పట్టించుకోకుండా పక్కనే వెళుతున్న ఆటో నాపి ఎక్కి వెళ్ళిపోయింది వందన. అలా వెళుతున్న ఆటోని చూస్తూ ఉండిపోయాడు వీక్షిత్. అన్వర్ ఆర్డర్ వేయడంతో ఆ రౌడీలతో ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు వైష్ణవ్ ఆర్మీ. వాళ్ళు దెబ్బలు తాటికి తట్టుకోలేక, సార్ నిజం చెప్తాం సార్, వదిలేయండి అని అరుస్తూ ఉన్నారు ఆ రౌడీలు. వాళ్ళని చూసి నా దగ్గరికి పంపించండి అని వైష్ణవ్ సైగ చేయడంతో అతని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చుని, చెప్తాం సార్, అన్నీ చెప్తాము అని అన్నారు వాళ్ళు. వాళ్ళు ఏం చెప్తారా అని ఎంతో క్యూరియాసిటీగా చూస్తూ ఉంది వసుధ. సార్, ఒక 6 నెలల క్రితం ప్రభుత్వం కరోనా రాకుండా టీకాలు వేస్తుంది అని చెప్పి తన మనుషుల చేత ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి సూది మందులు వేయించారు సార్. మా సార్ ఆ సూది మందులో ఏముందో తెలియదు కానీ అది వేసుకున్న కొన్ని రోజులకే తలనొప్పి, ఒళ్ళు నొప్పులు మొదలై ఒక్కొక్కటిగా వ్యాధుల బారిన పడి చివరికి హాస్పిటల్లో చేరతారు సార్. అలా చేరే వాళ్ళు చనిపోతారని చెప్పి బ్రతుకుండగానే వాళ్ళ కళ్ళు, కిడ్నీలు, గుండె లాంటి అవయవాలు తీసుకుని వాటిపై బిజినెస్ చేస్తూ ఉంటారు. కానీ ఈ ఏరియాలోని ప్రజలు వాళ్లకు దగ్గరగా మా అన్న హాస్పిటల్కి రాకుండా ఫ్రీగా వైద్యం చేస్తున్న అమ్మ హాస్పిటల్కి వెళుతున్నారు. అది తెలుసుకుని హాస్పిటల్లోని కొంతమందితో మా సార్ డీల్ కుదుర్చుకుని అక్కడ నుంచి వ్యాపారం చేస్తున్నారు. ఇలాంటి పేషెంట్లు వచ్చినప్పుడు అక్కడ ఉన్న వార్డ్ బాయ్ నర్స్ మేరీకి చెప్తాడు. ఆమె డాక్టర్ ప్రకాష్ దగ్గరికి ఆ పేషెంట్లను తీసుకువెళుతుంది. అతను భరద్వాజ్ సహాయంతో ఇదంతా చేస్తాడు అని చెప్పాడు ఆ రౌడీ. ఆ మాట విన్న వైష్ణవ్కి ఒళ్ళు మండిపోవడంతో, ఏంటి మనుషుల ప్రాణాలతో ఉండగానే వారి అవయవాలతో వ్యాపారం చేస్తున్నారా? వాడు అసలు మనిషేనారా? ఆయన రాజకీయ నాయకుడు, వాడికేం తెలుసురా వ్యాపారం అంటే ఏంటో? అసలు సిసులైన వ్యాపారస్తుడు వ్యాపారం చేస్తే ఎలా ఉంటుందో నేను వాడికి చూపిస్తా అని అన్వర్ అని గట్టిగా అరిచాడు వైష్ణవ్. ఎస్ సార్ అని అంటూ అక్కడికి వచ్చాడు అన్వర్. వీళ్ళందరినీ తీసుకువెళ్ళి బ్రతికుండగానే ఇనిస్థేషియా ఇవ్వకుండా వీళ్ళ అవయవాలన్నీ తీసి ఇటువంటి ఏరియాలో వాళ్ళు ఎవరైనా అవయవాల కోసం వ్యాధులతో బాధపడుతూ ఉంటే వాళ్ళకి ఫ్రీగా ట్రీట్మెంట్ చేయించి ఆ అవయవాలు వాళ్ళకి అమర్చండి. అలానే భరద్వాజ్, మేరీ, ప్రకాష్ ఈ స్కామ్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరి మీద కేసు పెట్టించి మేడం దగ్గర ప్రూఫ్స్ ఉంటాయి, వాటిని ఎస్పీ రాముకి అందించు. అలాగే ఆ రాఘవరెడ్డి ఒక్క 15 నిమిషాల్లో నా హాస్పిటల్లో పేషెంట్గా ఉండాలి అని చెప్పాడు వైష్ణవ్. సరే సార్ అని మేడం రండి అంటూ వసుధని పిలిచాడు అన్వర్. షాక్లో ఉండడం వల్ల అన్వర్ మాట ఆమెకు వినిపించడం లేదు. అది చూసి తన చేతిలో ఉన్న గన్తో పైకి షూట్ చేశాడు వైష్ణవ్. ఆ గన్ సౌండ్ విని లోకంలోకి వచ్చింది వసుధ. ఆమెకు ఇంకా వైష్ణవిని అలా చూస్తూ ఉంటే నమ్మాలి అని అనిపించడం లేదు. ఆమె వైష్ణవిని తదేకంగా చూడడం చూసి చిన్నగా దగ్గాడు అన్వర్. అది విని అతని వైపు చూసిన వసుధతో, మేడం వెళదామా అని అన్నాడు అన్వర్. వెనక్కి తిరిగి వైష్ణవిని చూస్తూ అతను వెనక నడిచింది వసుధ. నీరజ్ చేసిన అవమానాన్ని తలుచుకుంటూ రోడ్డు మీద నడుస్తూ ఉంది వర్షిత. ఆమె గుండె చాలా బరువుగా ఉంది. తను నీరజ్ ఒక బజారి మనిషితో పోల్చడం ఆమె తట్టుకోలేకపోతుంది. అతనికి తన పట్ల అలాంటి ఫీలింగ్ ఉండబట్టే మొన్న నైట్ జరిగిన దాని గురించి అతనేమీ పట్టించుకోలేదని అని అనుకుంటుంది ఆమె. దాంతో ఆమె బాధ కోపంగా, ఆ కోపం ద్వేషంగా మారడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అదే కోపంతో ఇంటికి వచ్చి విక్రమ్ వర్మ గదిలోకి వెళ్ళింది వర్షిత.
ఆమె గురించి ఆలోచిస్తూ ఉన్న విక్రమ్ వర్మ ఆమె రావడం చూసి, ఏం ఆలోచించుకున్నావు వర్షి అని అడిగాడు. మీ ఇష్టం డాడ్, మీరు ఎవరిని చూపించి పెళ్లి చేసుకోమంటే నేను వాళ్ళనే చేసుకుంటాను అని అంది వర్షిత. మీ అక్క కూడా అలానే అంది వర్షి, కానీ ఆఖరి నిమిషంలో నా పరువు తీసింది అన్నాడు విక్రమ్ వర్మ. అక్కలా నేను ఎప్పటికీ చేయండి డాడ్, మీ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మీరు ఎవరిని చూపించి వాళ్ళని చేసుకో అంటే నేను అతనితో తల వంచుకుని తాళి కట్టించుకుంటాను, it's my promise అని అంది వర్షిత. ఆ మాటతో విక్రమ్ వర్మకి ఎంతో ఆనందంగా అనిపించింది. వర్షితకి దగ్గరికి తీసుకుని ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు అతను. సరే డాడ్, నేను ఫ్రెష్ అయి వస్తాను అని తన గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసిన వర్షితకి ఒక్కసారిగా దుఃఖం పొంగుకు వచ్చింది. కింద కూలబడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది ఆమె. ఇంటికి వచ్చిన నీరజ్ కళ్ళ ముందు వర్షితను కొట్టిన సన్నివేశమే పదే పదే కనిపిస్తూ ఉంది. దానితో అతని గుండె అంతా భారంగా మారి ఒక్కసారి వర్షితతో మాట్లాడాలని ఆమెకు కాల్ చేశాడు. తన ఫోన్ రింగ్ అవడంతో అటువైపు చూసింది వర్షిత. స్క్రీన్పై నీరజ్ నెంబర్ కనిపించడంతో ఆమెకి లిఫ్ట్ చేయాలి అని అనిపించక ఆ ఫోన్ చేతిలోకి కూడా తీసుకునే ప్రయత్నం చేయలేదు. కానీ నీరజ్ వదలకుండా కాల్ చేస్తూనే ఉన్నాడు. ఆ రింగ్ విని చిరాకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది వర్షిత. ఫోన్ లిఫ్ట్ చేయడంతో హలో వర్షిత అని ఎంతో ఆతృతగా అన్నాడు నీరజ్. హలో, మీరు ఎవరో నాకు తెలియదు, ఎందుకు పదే పదే నాకు కాల్ చేస్తున్నారు? అయినా పెళ్లి కాబోతున్న ఒక అమ్మాయికి ఇలా కాల్స్ చేయడం మీలాంటి మర్యాదస్తులు చేసే పని కాదు, దయచేసి మళ్ళీ నాకు కాల్ చేయకండి అని కాల్ కట్ చేసి నీరజ్ నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేసింది ఆమె. ఫోన్లో వర్షిత మాట్లాడిన మాటలకి నీరజ్కి మైండ్ బ్లాక్ అయ్యింది. అతని మనసంతా వర్షిత చెప్పిన పెళ్లి కాబోతున్న అమ్మాయి అన్న మాట దగ్గరే ఆగిపోయింది. మా ఇద్దరి మధ్యన జరిగిన తన్ని తనంత ఈజీగా ఎలా మర్చిపోయింది అని అనుకుంటున్న నీరజ్ కళ్ళల్లో అప్రయత్నంగానే నీళ్లు తిరిగాయి. తను చెప్పవలసినవన్నీ అబద్ధాలు, తను నన్ను ప్రేమించడం అన్నది ఒక మోసం, నేను పెళ్లి చేసుకోకపోతే అలానే ఉండిపోతానని చెప్పిన ఆమె ఇప్పుడు పెళ్లికి ఎలా సిద్ధమైపోయింది అని ఆలోచిస్తున్న అతని నిస్సత్తువ ఆవరించడంతో కింద కూలబడ్డాడు నీరజ్. మరోపక్క వీక్షిత్ పరిస్థితి మరింత దారుణంగా ఉంది. అన్ని సంవత్సరాలు తన వెంటబడి తనని తన ఇంట్లో వాళ్ళని కష్టపడి ఒప్పిస్తే ఈ రేష్మా చేసిన పిచ్చి పనికి మొత్తం చెడిపోయింది. అది కనుక నా చేతికి దొరకాలి, చెప్తాను దాని సంగతి అని కచ్చిగా మనసులో వీక్షిత్ అనుకుంటూ ఉండగానే మనోజ్ వచ్చి, సార్ రేష్మా ఎస్కేప్ అయిపోయింది, ఒక 1 అవర్ ముందే తన ఫ్లాట్కి వచ్చి ఫ్లాట్ ఖాళీ చేసి వెళ్ళిపోయిందంట సార్ చెప్పాడు మనోజ్. ఈ ఇన్సిడెంట్ జరిగి 1.5 అవర్ అవుతుంది. ఈలోపు హోటల్ నుండి తన ఫ్లాట్కి వెళ్ళి ఖాళీ చేసింది అంటే ఇది తన ఒక్కదాని వల్ల కాదు, తన వెనక ఇంకా ఎవరో ఉన్నారు. తన గురించి కంప్లీట్ డీటెయిల్స్ నాకు కావాలి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసుకురా అని ఆర్డర్ వేశాడు వీక్షిత్. అలాగే సార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మనోజ్. వైష్ణవ్ చెప్పడంతో రాఘవరెడ్డి పొలిటికల్ మీటింగ్ జరుగుతున్న ప్లేస్కి వెళ్ళాడు అన్వర్. అతని ప్లాన్ ప్రకారం అమ్మ హాస్పిటల్ నుండి వచ్చిన అంబులెన్స్ ఆ మీటింగ్కి కొంచెం దూరంలో ఉంది. ఆ మీటింగ్కి బందోబస్తు ఇవ్వడానికి వచ్చాడు ఎస్పీ రామ్. రాఘవరెడ్డి కావాలని అతన్ని బందోబస్తుకి పిలిపించాడు అని తెలిసినా పై ఆఫీసర్ ఆర్డర్ చేయడంతో ఇంకా ఏమీ చేయలేక చిరాకుగా అక్కడ నిలబడి ఉన్న రామ్కి అన్వర్ కనిపించాడు. అతను వైష్ణవ్ మనిషి కదా, అంటే వసుధ చెప్పినట్లు వైష్ణవ్ రాఘవరెడ్డి కలిసి ఏమైనా తప్పుడు పనులు చేస్తున్నారా అన్న అనుమానం అతనికి వచ్చింది. మా హాస్పిటల్లో జరుగుతున్న పనుల గురించి అనుమానం రావడంతో హెల్ప్ కోసం ఎస్పీ అయిన రామ్ని మీట్ అయ్యింది వసుధ. ఆమె చెప్పిందంతా విని హాస్పిటల్లో తప్పు జరుగుతుంది అనడానికి ఏ ప్రూఫ్స్ లేవు కాబట్టి మనం వాళ్ళని అరెస్ట్ చేయడం కష్టమని చెప్పాడు రామ్. అతను చెప్పిందంతా విని అయితే సాక్ష్యాలతో వస్తాను, అప్పుడు మీకు చెప్పడానికి ఏ కారణాలు ఉంటాయో నేను చూస్తాను అని వార్నింగ్ ఇచ్చినట్లు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వసుధ. ఆమెలోని తెగింపు, ధైర్యం, అన్యాయాన్ని ఎదిరించాలన్న ఉద్దేశం రామ్కి ఎంతగానో నచ్చి ఆమెని ఇష్టపడడం మొదలుపెట్టాడు. అన్వర్ ఒకసారి తన మనుషుల వైపు చూసి రాఘవరెడ్డి దగ్గరికి వెళుతున్నాడు. అది చూసిన రామ్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. అప్పుడే రామ్ ఫోన్ రింగ్ అయ్యింది. ఆ ఫోన్ కాల్ వసుధ నుండి రావడం చూసి కాల్ లిఫ్ట్ చేశాడు రామ్. ఫోన్లో వసుధ చెప్పింది విన్న రామ్ కళ్ళు పెద్దవయ్యాయి. సరే వసుధ, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేసి అన్వర్ని గమనిస్తూ ఉన్నాడు రామ్. అన్వర్ వెళ్ళి రాఘవరెడ్డి పక్కన కూర్చున్న వ్యక్తి వైపు ఒక చూపు చూశాడు. అతను అలా చూడడంతో ఆ వ్యక్తి పైకి లేచి ఆ కుర్చీ అన్వర్కి ఇచ్చాడు. అందులో కూర్చుని కూల్గా జనం వైపు చూశాడు అన్వర్. రాఘవరెడ్డి అక్కడికి వచ్చిన జనాన్ని చూసి ఈసారి గెలుపు గ్యారంటీ అన్న ఊహల్లో తేలిపోవడంతో తన పక్కనున్న వ్యక్తిని గమనించలేదు. స్టేజ్ కింద నుండి అదంతా చూస్తున్న రామ్కి క్యూరియాసిటీ పెరిగిపోవడంతో ఆ జనాన్ని తప్పించుకుని స్టేజ్ పైకి వెళ్ళి రాఘవరెడ్డి వెనక నిలబడ్డాడు.
హలో రాఘవ, ఎలా ఉన్నావు అన్న పలకరింపు వినిపించడంతో పక్కకి తిరిగి అక్కడున్న అన్వర్ని చూసి షాక్ అయ్యాడు రాఘవరెడ్డి. ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, కానీ ఇక మీదట బాగోరు. ఇంకా 5 సెకండ్స్లో మీకు గుండెపోటు వస్తుంది. మీకు ట్రీట్మెంట్ చేసేది ఎవరో తెలుసా? మా బాస్, అర్థమైందా అని నవ్వుతూ చెప్పాడు అన్వర్. ఏం మాట్లాడుతున్నావు? నీకైనా మతిపోయిందా? నాకు గుండెపోటు రావడం ఏంటి? జోక్ చేస్తున్నావా అని జనాన్ని చూస్తూ నవ్వుతూ అడిగాడు రాఘవరెడ్డి. జోక్స్ వేసే మూడు నాకున్నా నీలాంటి లుచ్చాతో జోక్స్ వేస్తే మా బాసు ఒప్పుకోడు. నీ కొడుకు ప్రాణాలు నీకు కావాలి అంటే నీకు గుండె నొప్పి రావాలి, లేకపోతే నీ కొడుకు ప్రాణాలు తీసి ఆ గుండెపోటు వచ్చేలా నేను చేస్తాను. నీకైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో చూస్తే క్లారిటీ వచ్చేస్తుంది అని గౌతమ్ని కిడ్నాప్ చేసిన వీడియోని రాఘవరెడ్డికి చూపించాడు అన్వర్. అది చూసి అమ్మా నొప్పి అని గుండెలపై చేయి వేసుకుని పట్టుకున్నాడు రాఘవరెడ్డి. అది చూసి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుని సార్కి గుండె నొప్పి వచ్చింది అని అరిచాడు రామ్. ఆ అరుపు విని స్టేజ్ మీద ఉన్న జనం కంగారుగా తన చుట్టూ మూగారు. సార్కి గాలి తగనివ్వండి అంటూ జనాన్ని పక్కకు జరిపి కానిస్టేబుల్ సహాయంతో అతన్ని అంబులెన్స్లోకి ఎక్కించి ట్రీట్మెంట్ ఎవరిస్తారు అని అడిగాడు రామ్. ఇంకెవరు, one and only the boss Vaishnav sir అన్నాడు అన్వర్. అయితే నా తరపున డబల్ thanks చెప్పానని చెప్పు అన్నాడు రామ్. సరే అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అన్వర్. వర్మ ప్యాలెస్. ఎప్పుడూ నవ్వులతో కళకళలాడే ఆ ప్యాలెస్ ఇప్పుడు విపరీతమైన సైలెన్స్తో నిండిపోగా ఎవ్వరి మొహాలలోనూ జీవం లేదు. వైష్ణవి తను తీసుకున్న ఒక తొందరపాటు నిర్ణయంతో ఇన్ని సంవత్సరాలు కష్టపడి కన్న కొడుకుతో ప్రాణభయంతో పుట్టింటికి చేరుకుని తల్లిదండ్రుల మధ్య మనస్పర్ధలకి కారణమయ్యింది. అలా అక్కడ ఉండి వాళ్ళ మధ్య గొడవలు చూస్తూ ఉండలేక, అలా అని అక్కడి నుంచి వెళ్ళిపోలేక నరకం చూస్తూ ఉంది ఆమె. విక్రమ్ వర్మ ఇన్ని రోజులు భార్య బిడ్డలే ప్రపంచంగా బ్రతికి ఈరోజు వారి నిర్ణయాలను ఒప్పుకోలేక, అలా అని తన నిర్ణయాన్ని వారిపై రుద్దలేక, వాళ్ళని కాదు అనుకోలేక, అలా అని వాళ్ళతో సంతోషంగానూ ఉండలేక మానసికంగా నలిగిపోతున్నాడు. వర్షిత ప్రేమించిన వాడు చేసిన అవమానాన్ని భరించలేక తండ్రికి తాను ఇచ్చిన మాటను మనస్ఫూర్తిగా ఒప్పుకోలేక సతమతమైపోతుంది. వీక్షిత్ ఎవరో విసిరిన వలలో చేప పిల్లలా చిక్కుకుని వందనని ఎలా కన్విన్స్ చేయాలో తెలియక ఆమెను తలుచుకుంటూ బాధపడుతున్నాడు. అక్కకిచ్చిన మాటకు లోబడి తన బిడ్డకి అండగా నిలబడి ఒప్పు చేసిందో, కట్టుకున్న భర్త మాట కాదు అని గడప దాటడానికి సిద్ధపడి తప్పు చేసిందో అర్థం కాని వింత పరిస్థితి సుధది. వీరి అందరి జీవితాలు చివరికి ఏ తీరం చేరుతాయో చూద్దాం. వైష్ణవ్ చెప్పినట్లు రాఘవరెడ్డిని తీసుకుని హాస్పిటల్కి వచ్చారు అన్వర్. మార్చరీ రూములో చేతులు కాళ్ళు కట్టివేయగా ఒక బెడ్పై పడుకుని వదలండిరా నన్ను అని అరుస్తూ ఉన్నాడు రాఘవరెడ్డి. ఒక 2 గంటలు ఆ మార్చరీ రూమ్లో కుళ్ళిన శవాల వాసన పీలుస్తూ అది భరించలేక ముక్కు మూసుకోవడానికి కూడా వీలు లేక నరకం చూస్తున్నాడు అతను. భరద్వాజ్, మేరీ, వార్డ్ బాయ్ ప్రకాష్లను సాక్ష్యాలతో సహా రామ్ అరెస్ట్ చేసి ప్రెస్ ముందు పెట్టాడు. ఆ న్యూస్ చూసి వీళ్ళందరినీ అరెస్ట్ చేయించింది రాఘవరెడ్డి వైష్ణవ్ ఎందుకు వదిలేశాడు? ఒకవేళ రాఘవరెడ్డితో కలిసిపోయి వీళ్ళని ఇరికించి వాడిని తప్పించాడా అన్న అనుమానంతో టెన్షన్గా తిరుగుతూ ఉంది వసుధ. వీక్షిత్ తనకు మోసం చేశాడు అనుకున్న వందన బాల్కనీలో నిలిచి శూన్యంలోకి చూస్తూ బాధపడుతుంది. 1 వీక్ క్యాంప్ అని చెప్పి 2 డేస్లోనే వసుధ వెనక్కి తిరిగి రావడంతో వైష్ణవ్ గురించి నిజం తెలిస్తే కోపంతో వచ్చేసిందా అన్న అనుమానంతో జానకి ఒకసారి వసుధ తిరిగి రావడంలో గల కారణమేంటో కనుక్కో అని అన్నాడు రఘురామయ్య. ఇప్పుడే వచ్చింది కదండి, కొంచెంసేపు ఆగి వెళతాను అని అంది జానకి. సరే అని అన్నాడు రఘురామయ్య. మార్చరీ రూమ్లో అరుస్తూ ఉన్న రాఘవరెడ్డికి వైపు ఎవరివో వస్తున్న అడుగుల శబ్దాలు వినిపించాయి. అవి విని పోతున్న ప్రాణాలు తిరిగి వస్తున్న ఫీలింగ్ కలిగింది రాఘవరెడ్డికి. వైష్ణవ్ ఆర్మీ వచ్చి అతను తీసుకుని ఆపరేషన్ రూమ్లోకి తీసుకువెళ్లారు. అక్కడ అతని మనుషులకి అనస్థీషియా ఇవ్వకుండా తగిలిన దెబ్బలకి స్టిచ్చెస్ వేస్తున్నారు. ఆ దెబ్బలు తట్టుకోలేక వాళ్ళు పెడుతున్న అరుపులు విని రాఘవరెడ్డికి పై ప్రాణాలు పైనే పోయాయి. భయంతో అతని కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. Welcome mister Raghava Reddy, welcome. ఎలా ఉంది నా హాస్పిటల్ మార్చరీ రూమ్ అని అడిగాడు వైష్ణవ్. మిస్టర్ వైష్ణవ్ వరవా, మర్యాదగా నన్ను వదిలే, లేకపోతే నీ అంతు చూస్తాను అని మేకపోతు గాంభీర్యం చూపిస్తూ అరిచాడు రాఘవరెడ్డి. ఆ మాటలు విని గట్టిగా నవ్వాడు వైష్ణవ్.
ఆ నవ్వు చూసిన అతనిలో మరింత కోపం పెరిగింది. నీ చావు నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా మాటల్లో భయాన్ని కనబడనివ్వకుండా బాగానే మేనేజ్ చేస్తున్నావు. అసలు నువ్వు ఇక్కడ నుంచి ఆరోగ్యంగా బయటికి వెళితేనే కదరా నా అంతు చూసేది అంటూ సిరంజిలోకి ఏవో మందులు ఎక్కిస్తూ చెప్పాడు వైష్ణవ్. నా కొడుకు బయటే ఉన్న సంగతి నువ్వు మర్చిపోయావు వైష్ణవ్. వాడు ఎలా అయినా నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళతాడు ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పాడు రాఘవరెడ్డి. అయ్యో పూర్ ఎక్స్ మినిస్టర్, నీ కొడుకు ఇంకా ఇక్కడే ఉన్నాడు అనుకుంటున్నావా? ఈ విషయం నాకు తెలిసిందని వాడికి తెలిసిన మరుక్షణమే దుబాయ్కి టికెట్ వేసుకుని పారిపోయాడు చెత్త నా కొడుకు అని అంటూ ఆ ఇంజెక్షన్ రాఘవరెడ్డికి చేశాడు వైష్ణవ్. ఏంటిది, ఏం ఇంజెక్షన్ చేస్తున్నావు నాకు అని కంగారుగా అడిగాడు రాఘవరెడ్డి. కూల్ రాఘవ, ఈ వయసులో అంత బ్లడ్ ప్రెషర్ నీ హెల్త్కి అంత మంచిది కాదు. ఏమి ఇంజెక్షన్ చేశాను, అది ఎలా పనిచేస్తుందో 5 మినిట్స్లో నీకే తెలుస్తుంది అని అన్వర్ అని పిలిచాడు వైష్ణవ్. అతన్ని ఎందుకు పిలిచాడో అర్థమయ్యి ఒక ప్లేట్లో భోజనం పెట్టుకుని వచ్చి ఆ ప్లేటు రాఘవరెడ్డి చేతిలో పెట్టాడు అన్వర్. దాని వైపు చూసి ఏంటిది అని కోపంగా అడిగాడు రాఘవరెడ్డి. భోజనం మళ్ళీ నీ చేతులతో ఎప్పుడు నువ్వు తినలేవు, అందుకే లాస్ట్ సారిగా నీ చేతులతో నువ్వు భోజనం తిను అని అన్నాడు వైష్ణవ్. ఏంటి ఏంటి నువ్వు అనేది అని అరిచాడు రాఘవరెడ్డి. తన చేతిలోని గన్ అతనికి ఏం చేసి వేసిన క్వశ్చన్స్ చాలు, ముందు తిను, లేకపోతే నాకు గన్లోని ఒక్క బుల్లెట్ చాలు నీ ప్రాణాలు గాలిలో కలిసిపోవడానికి అని అన్నాడు అన్వర్. ఆ గన్ చూసి భయం వేసి ప్లేట్లోని భోజనం గబా గబా తింటున్నాడు రాఘవరెడ్డి. అలా తింటున్న అతనికి ఒక్కసారిగా బాడీలో ఏదో తేడా కనిపిస్తుంది. ఒక 2 నిమిషాల్లో అతని మూతి, మరో 3 నిమిషాల్లో అతని కాళ్ళు చేతులు వంకరపోయి కిందకి ఒరిగిపోయాడు. రాఘవరెడ్డికి వైష్ణవ్ ఇచ్చిన పనిష్మెంట్ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పేయండి. ఇంకా ఉంటాను మరి, బాయ్. రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.